జగనన్నపై రాయి దాడి కేసులో బోండా ఉమా పేరు ఎందుకు బయట వస్తూ ఉంది? chandrababu Naidu, tdp నాయకులు పదే పదే బోండా ఉమా పేరును ఎందుకు బయట తీసుకొస్తున్నారు? chandrababu నాయుడు దీనికి ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాలి. పోలీసులు ఇప్పటి వరకు ఎవరి పేర్లు కూడా అనౌన్స్ చేయలేదే. ఎలక్షన్ కోడ్ నిబంధనల్లో ఉన్నందువల్ల ఎలక్షన్ కమిషనర్కి ముందుగా నివేదిక ఎలా జరిగింది, హత్యాయత్నం పైన పూర్తి రిపోర్టు ఎలక్షన్ కమిషనర్కి ఇవ్వాల్సి ఉంది. ఈ లోపల బోండా ఉమా పేరు ఎలా బయట వచ్చింది? మీకు ఎవరు చెప్పారు? మీకు ఎందుకు అనుమానం వచ్చింది? మీరు దాడి చేయించకపోతే, బోండా ఉమా దగ్గర chandrababu దాడి చేయించకపోతే బోండా ఉమా పేరు ఎందుకు మీరు బయట తీసుకొస్తున్నారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీకు ఎవరు బోండా ఉమా పేరు చెప్పారు అని మిమ్మల్ని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. అల్లర్లు రేపేది మీరు. జగనన్నపై దాడి చెయ్యండి, తలా ఒక రాయి తీసుకుని దాడి చెయ్యండి అని పదమూడవ తేదీ మధ్యాహ్నం తాడికొండలో చెప్పింది మీరు, రెచ్చగొట్టింది మీరు, పదే పదే కూడా వ్యక్తిగత విమర్శలు చేస్తున్నది మీరు. ఇప్పుడు బోండా ఉమా పేరును బయటికి తీసుకొచ్చి అరెస్ట్ చేయబోతున్నారు, అన్యాయంగా బోండా ఉమా పేరు చెప్తున్నారు అంటూ నిన్న ప్రెస్ రిలీజులు రిలీజ్ చేస్తూ ప్రెస్ల్లో మా tdp నాయకులు మాట్లాడటం జరుగుతున్నది. ఎంత అన్యాయం ఇది! పోలీసులు ఇప్పటి వరకు నివేదిక ఇవ్వలేదు, ప్రెస్ మీట్కి వచ్చి చెప్పలేదు, ఎవరు నిందితులని చెప్పలేదు. మీకు ఈ విషయాలన్నీ మీకు ఎందుకు అనుమానం వస్తుంది? ఎందుకు బయట చెప్తున్నారు? మీరు చేయించకపోతే, మీరు చేయకపోతే ఈ విషయాలు మీరు ఎందుకు చెప్తున్నారో ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. జగనన్నపై పదమూడవ తేదీ సాయంత్రం విజయవాడలో జరిగిన దాడి కేసులో జగనన్నపై రాయి విసిరితే ఆ రాయిపై ఎంత రాద్ధాంతం చేశారు. జగనన్నపై దాడి జరిగితే జగనన్న అభిమానులకు బాధ కలుగుతుంది, జగనన్న కుటుంబ సభ్యులకు బాధ కలుగుతుంది. కానీ మీరు ఎంత రాద్ధాంతం చేసి ఒక ముఖ్యమంత్రి పైన రాయి విసిరితే మీ ఇష్టం వచ్చినట్లు మీడియాలో ప్రచారం చేసుకుని కోడికత్తి కేసు లాస్ట్ ఇయర్ అంటారు, ఈ సంవత్సరం జగన్పై రాయి దాడి కేసు అంటారు, డ్రామాలు అంటారు, నాటకాలు అంటారు. అంటే న్యాయస్థానాలు చేయాల్సిన పనిని, పోలీసు దర్యాప్తులో పోలీసులు చేయాల్సిన పనిని కూడా మీరే చేసేస్తారు. మీ ఇష్టం వచ్చినట్లు కట్టుకథలు అల్లుతారు. న్యాయస్థానాల పరిధిని మీరు గౌరవించరు, పోలీసుల్ని గౌరవించరు, అధికారులను గౌరవించరు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మీరు ఏం చేస్తున్నారో, ఏం మాట్లాడుతున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎంతసేపు కుట్రలు, కుతంత్రాలు, దాడులు చేయటం తప్ప నేను పలానా మంచి పని చేశాను, పద్నాలుగు సంవత్సరాల పాలనలో మీకు ఇంత మంచి జరిగింది, ఈ విధంగా మీకు మంచి చేశాను కాబట్టి నాకు ఓటు వేయండి అని అడిగే దమ్ము ధైర్యం chandrababu నాయుడుకు లేదు అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. అవునంటారా కాదంటారా మిత్రులారా?